హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. పిల్లల్ని హాస్టల్కి పంపించేటప్పుడు ఈ లడ్డూలు చేసి పంపించండి అండి. రోజుకొకటి తిన్నారంటే దీంట్లో ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది ఎక్కువ. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకొకటి తినాలి. ఇవి కంపల్సరీగా ఇది చేసి పెట్టండి. తయారీ విధానం చూపిస్తాను. పావు కేజీ నువ్వులు తీసుకున్నానండి, తెల్ల నువ్వులు. మీరు నల్ల నువ్వులైనా తీసుకోండి. 2 వాయిలుగా వేయించుకుందాం, ఎక్కువ పోస్తే బాగా ఏగవు. బాండ్ల వేడెక్కనిచ్చి ఇవి పోసి ఎక్కువ మాడిపోకుండా కలుపుకుంటా వేయించుకోవాలి లైట్గా. వీటికి ఎక్కువ కూడా అవసరం లేదండి. బెల్లము, నువ్వులు, ఒక 4 యాలక్కాయలేను వేసుకుంటే మన ఆప్షను. డ్రై ఫ్రూట్స్ కూడా వేయండి కొంచెం, లేకుంటే వట్టి అయినా చేసి పెట్టండి. వెళ్ళినాళ్ళ నుంచి పిల్లల హాస్టల్లో మాకు ఒంట్లో బాగాలేదు, కడుపులో నొప్పి, కళ్ళు తిరుగుతున్నాయి అని ఫోన్లు చేయకుండా వాళ్ళ చదువు మీద దృష్టి పెట్టాలంటే పేరెంట్స్ కంపల్సరిగా ఇవి చేసి పెట్టండి. బిస్కెట్లు అవి కొని పెట్టకుండా అవి పెట్టినా సరే ఇవి పంపించి రోజుకొకటి తిన్నారంటే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. నువ్వులు ఈ కలర్ వస్తే సరిపోద్ది. ఇవి తీసి ఇంకొక ఆయి అవుతాయి, అవి వేయించుకుందాము. తక్కువ ఖర్చుతో ఎక్కువ హెల్తీగా ఉండేయండి ఇవి. ఇలాంటి పని అని అనుకోకుండా చేసి పెట్టండి. ఇంకా మీకు పిల్లల గురించి ఇలాంటివి చేసి పెడుతున్నారంటే భయం ఉండదు. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ చేస్తున్నాను. బాదం పప్పులు ఒక 4, జీడిపప్పు ఒక 4 వేసి వేయించుతున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు 4 4 వేసి వేయించాను. అవి కొంచెం వేగిన తర్వాత పుచ్చపప్పు ఒక 2 స్పూన్లు, గుమ్మడి పప్పు ఒక 2 స్పూన్లు వేసి ఇవన్నీ వేయించుకోవాలి. ఎక్కువ వేగ అవసరం లేదు, ఈ కలర్ వస్తే సరిపోద్ది. మీ ఆప్షన్ వేస్తే వేసుకోండి, లేకుంటే కొంచెం పల్లీలు అయినా వేసుకోండి. బెల్లం అంతటి తురుము వేసుకొని మనం ఎన్ని నువ్వులు తీసుకున్నామో అంత బెల్లం తీసుకోవాలి. ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక 4 యాలక్కాయలు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా అయితే కొంచెం నాలుగుకి పిట్టులాగా తగులుకుంటే కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకొని కొంచెం దీంట్లో పోసేసుకుందాం. ఇది పని ఏముండదండి, 5 నిమిషాలు అయిపోద్ది. మీరు ఒక్కసారి ఇటు చేసి పెట్టుకోండి, మీ పిల్లల ఆరోగ్యం ఎంత మెరుగుపడుద్దో మీరే చూసుకోండి. ఈ మిక్సీ పట్టిన పిండిని కొంచెం వేసుకొని మిక్సీ జార్లో ఈ డ్రై ఫ్రూట్స్ అంతా దీంట్లో వేసుకొని ఇది కూడా బరక బరకగా గ్రైండ్ చేసుకొని వేసుకుందాము.
నేను చూస్తుంటాను, నేను మా పిల్లలకి ఇది చేసి పెడుతుంటాను. హాస్టల్లో ఉన్నప్పుడు పెట్టేదాన్ని. ఏరే వాళ్ళు అదంతా పనిలే మేము అక్కడే తీసి పెట్టొస్తామనేవాళ్ళు. వాళ్ళు వెళ్ళిన నుంచి ఇంక ఫోన్లు చేస్తుంటారు, మాకు అది బాగలేదు ఇది బాగలేదని. చదువు మీద కూడా దృష్టి పెట్టలేరండి పిల్లలు. వాళ్ళకి హెల్తీగా ఉండే చేసి పెట్టండి, ఏది మంచిది ఏది చెడ్డదని చెప్పి వాళ్ళు తినేటట్టు చూసుకోవాలి. ఈ బెల్లం కూడా వేసి కొంచెం గ్రైండ్ చేసుకుందాము. పాకం పట్టే పని ఉండదు, ఏముండదు. ఇట్టగనక కలిపి పెట్టామంటే 2 నెలలైనా తినొచ్చు. వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు మనం వెళ్ళేటప్పుడు ఇట్లా హెల్తీగా ఉండేవి చేసి పెట్టండి పిల్లలకి. ఇదంతా కలిసేటట్టు కలుపుకొని బెల్లము ఈ పౌడర్ అంతా ఉండలు చేసుకోవటమేనండి. ఇది కొంచెం పని అని మనం ఇది చేసి పెట్టుకుంటే వాళ్ళ బయట ఎక్కువ తింటే, బయట తిన్నా సరే ఈ ఒక్కసారి మీరు చేసి పెట్టండి, ఇంక రెండోసారి వాళ్ళే మీ వచ్చినప్పుడు మళ్ళీ మిమ్మల్ని అడుగుతారు చేసి పెట్టమని. ఇది బైండింగ్ కోసం ఉండలు కట్టేదానికి మనం ఖర్జూరం కూడా వేసుకోవచ్చండి. నేనైతే బెల్లమే వేస్తాను. అమ్మాయిలకైతే ఎక్కువ నువ్వులు వాడండి, అబ్బాయిలకు పంపించే పని అయితే కొంచెం అవిసె గింజలు కూడా వేయండి ఇదే ప్లేస్లో. అబ్బాయిలకైతే అవిసె గింజలు చాలా మంచిదంట, అమ్మాయిలకైతే కంపల్సరీగా నువ్వులు చాలా మంచిది. బాక్స్లో పెట్టి పంపించారంటే వాళ్ళు శుభ్రంగా రోజు ఒకటి తింటారు, వాళ్ళకి అన్నీ అందుతాయి ఒంట్లో. బాగుండాలంటే కంపల్సరీగా చేసి పెట్టండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.